టీడీపీ ఎమ్మెల్యేలను లైంగిక వేధింపులు కేసులు చుట్టుముడుతున్నాయి. మొన్నటికి మొన్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వ్యవహారం బయటకొచ్చింది. తాజాగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి ఆరోపణలు వస్తున్నాయి. అయితే పార్టీకి చెందిన మహిళా నేతలే ఆరోపణలు చేయడం విశేషం. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగికంగా వేధిస్తున్నారని అదే నియోజకవర్గానికి చెందిన వరలక్ష్మి అనే మహిళ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి కోనేటి ఆదిమూలంతో తాను ఉన్న ప్రైవేట్ వీడియోలను కూడా మీడియాకు రిలీజ్ చేయడం తీవ్ర కలకలం రేపింది. తనని తాను టీడీపీ నేతగా చెప్పుకున్న ఆమె కోనేటి ఆదిమూలంపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీని ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. విషయాన్ని చంద్రబాబు, లోకేష్ దృష్టికి సైతం తీసుకెళ్లారని వారు పట్టించుకోలేదని అప్పట్లో ఆ మహిళ ఆరోపించింది. మహిళ ఆరోపణలతో కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దీంతో టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. కోనేటి ఆదిమూలాన్ని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది. ఇదిలా ఉన్న సమయంలోనే కోనేటి ఆదిమూలంపై ఆరోపణలు చేసిన మహిళ తీరు కూడా చర్చనీయాంశమైంది. వాంగ్మూలం ఇచ్చేందుకు నిరాకరించడం, వైద్య పరీక్షలు చేయించుకోవడాన్ని వాయిదా వేయడంపై అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే చివరకు పోలీసుల కౌన్సిలింగ్తో బాధితురాలు వైద్య పరీక్షలు చేయించుకుంది. అయితే ఈలోపే కోనేటి ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనపై పోలీసులు నిబంధనలకు వ్యతిరేకంగా కేసులు పెట్టారని, బాధితురాలు ఫిర్యాదు చేయకపోయినా కేసు పెట్టారని హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి ప్రాథమిక విచారణ లేకుండా ఆరోపణలు నిజ నిజాలు చూడకుండా పోలీసులు కేసు నమోదు చేశారని ఇక వారించారు. ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. జూలై ఆగస్టు నెలలో ఘటన జరిగితే ఇంత ఆలస్యంగా బయటకు పెట్టడం వెనుక కుట్ర ఉందన్నారు. ఈ ఘటన హ్యానీ ట్రాప్ గా ఆదిమూలం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టు విచారణ జరుపుతున్న సమయంలో ఆదిమూలంపై నమోదైన అత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫిర్యాదుదారు స్వయంగా న్యాయస్థానానికి హాజరై ఆదిమూలంపై పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులోని ఆరోపణలు, ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాలన్నీ వాస్తవం అవాస్తవమని న్యాయవాదితో నోటరీ చేసిన అఫిడవిట్ను కోర్టులో దాఖలు చేశారు. ఇద్దరి తరపు లాయర్లు తమ క్లయింట్లు ఇద్దరు రాజీకి వచ్చారని హైకోర్టు తెలియజేశారు. దీంతో కోర్టు బయట సమస్యను పరిష్కరించుకునేందుకు పిటిషన్ డిస్పోజ్ చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. హైకోర్టు తీర్పుతో సత్యవేడు ఎమ్మెల్యేపై టీడీపీ సస్పెన్షన్ ఎత్తివేసే అవకాశం ఉంది. అయితే అంత రచ్చ చేసిన మహిళ సడన్ గా రాజీకి రావడం చర్చనీయాంశంగా మారింది. ఆదిమూలం నైజం తమకు తెలుసునని, ఎవరికి హాని చేసే వ్యక్తి కాదని ఆయన అనుచరులు ముందు నుంచి చెప్తున్నారు. అలాంటి ఆయనపై ఏడు పదుల వయసులో అత్యాచారం ఆరోపణలు చేయడం ఏంటని వారు ప్రశ్నించారు. వైసీపీకి టికెట్ ఇచ్చేందుకు నిరాకరించడంతో ఆదిమూలం టీడీపీలోకి వచ్చారు. కానీ అప్పటికే నియోజకవర్గంలో చాలా మంది టీడీపీ నేతలున్నారు. టికెట్ ఆశించారు. అయితే అప్పుడే పార్టీ మారిన ఆదిమూలంకు టికెట్ దక్కడంతో గుర్రుగా ఉన్నారు. ఇక ఎన్నికల్లో వారు ఆయనకు వ్యతిరేకంగా పావులు కదిపేసినప్పటికీ కూటమి వేవ్ ఆదిమూలానికి కలిసి వచ్చింది. ఇక సత్యవేడులో మున్ముందు టీడీపీలో గట్టి ఫైట్ ఉంటుందన్నమాట. అదే జరిగితే ఇక్కడ టీడీపీ బలహీనం కావడం ఖాయం. అటు తిరువూరులో కూడా సేమ్ సీన్ నడుస్తోంది. అక్కడ కూడా కొలికపూడిపై సొంత పార్టీ నేతలే కుట్ర చేస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి.